ప్రజాస్వామ్యమనుకుంటూ ప్రజలను చంపేసుకుంటూ, ప్రజాస్వామ్యమనుకుంటూ ప్రజలను చంపేసుకుంటూ, రాజ్యాంగపు హక్కులన్నీ రక్తంలో ముంచుతుంటే, రాజ్యాంగపు హక్కులన్నీ రక్తంలో ముంచుతుంటే, హక్కులను అడిగినోళ్ల ఉక్కు పాదం అణిచివేస్తే, హక్కులను అడిగేటోళ్ల ఉక్కు పాదం అణిచివేస్తే, కలం గళం ఒక్కటై కథనానికి సిద్ధమై. కలం గళం ఈరోజు ఒక్కటి కావాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యం పరిహాసపడుతుంది. ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? రాసుకున్న రాజ్యాంగం యాడబోయెనో, రాలుతున్న పువ్వులెంత రక్తమోడెనో, రాలుతున్న పువ్వులెంత రక్తమోడెనో, హక్కులన్నీ దిక్కులేని పక్షులాయనో, చుక్కలల్లో ఒక్కరొక్కరొరిగిపోయెనో, చుక్కలల్లో ఒక్కరొక్కరొరిగిపోయెనో, కటిక చీకటెంత కాలమావరించునో, చీకటెంత కాలమావరించునో, కటిక చీకటెంత కాలమావరించునో,
కటిక చీకటెంత కాలమావరించునో,
వేకువ సంకెళ్ళు తెంచి వెలుగు వచ్చునో, వెలుగు వచ్చునో. ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ఆకురాలే కాలమొచ్చి శోకమాయనో, అడవి తల్లి కడుపు కోత కడలియాయనో, ఆకురాలే కాలమొచ్చి శోకమాయనో, అడవి తల్లి కడుపు కోత కడలియాయనో, చెట్టు గుట్ట నిట్ట నిలువు కూలిపోయెనో, చట్టమంటే పాలకుల చుట్టమాయనో, చట్టమంటే
పాలకుల చుట్టమాయనో,
ఈ కంపెనీల ముంపు ప్రజల చంపుడాయనో, కంపెనీల ముంపు ప్రజల చంపుడాయనో, కారడవి నెత్తుటి ఏరులాయనో, ఏరులాయనో. ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? కులమతాల కుట్రలకు కుమిలిపోయెనో, లౌకికత్వమన్న మాట లేకపోయెనో, లౌకికత్వమన్న మాట
లేకపోయెనో.
నరహంతక పాలకులు న్యాయమెప్పుడో, నిలువెత్తు గోతిలోన పాతి పెట్టెనో,
నిలువెత్తు గోతిలోన పాతి పెట్టెనో.
అంటరాని బతుకులల్లో అగ్గి పుట్టునో,
అంతరాని బతుకులల్లో అగ్గి పుట్టునో,
మా అంటరాని బతుకులల్లో అగ్గి పుట్టునో,
అంతరాని బతుకులల్లో అగ్గి పుట్టునో.
మంటలయ్యి మనువాదులు మాడునప్పుడు, మాడునప్పుడు. ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? కంకెళ్లతో భావాలను చంపలేరులే, సమ సమాజ స్థాపనను ఆపలేరులే,
సమ సమాజ స్థాపనను ఆపలేరురే.
సంకెళ్లతో భావాలను చంపలేరులే, సమ సమాజ స్థాపనను ఆపలేరులే,
సమ సమాజ స్థాపనను ఆపలేరులే.
అరచేతితో సూర్యకాంతి నడ్డలేరులే, విముక్తిని ఏ శక్తి ఆపలేదులే,
విముక్తి ఏ శక్తి ఆపలేదులే.
పుడమి తల్లి పురిటి నొప్పులెక్కువాయనో,
పుడమి తల్లి పురిటి నొప్పులెక్కువాయనో,
పుడమి తల్లి పురిటి నొప్పులెక్కువాయనో,
పుడమి తల్లి పురిటి నొప్పులెక్కువాయనో.
తిరుగుబాటు బావుట ఎగురవేయును, ఎగురవేయును. ప్రజాస్వామ్యమా ఇది ప్రజాస్వామ్యమా, ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా? ప్రజల చంపే పాలక ఫ్యాసిస్టు సామ్యమా?
జోహార్ల అమర వీరులకు.
అడవి తల్లి యాగమవుతుందో, కడుపు కోతతో కుమిలిపోతుందో, అడవి తల్లి యాగమవుతుందో, కడుపు కోతతో కుమిలిపోతుందో. పాటవాడే కోయిలమ్మను వేటగాడు కాటు వేస్తే, నాట్యమాడే నెమలి తల్లిని నెత్తుటేరులో ముంచుతుంటే, పాటవాడే కోయిలమ్మను వేటగాడు కాటు వేస్తే, నాట్యమాడే నెమలి తల్లిని నెత్తుటేరులో ముంచుతుంటే, ఆ నెత్తురును దోసిలొగ్గిందో, మొత్తుకొని మూగబోతుందో. ఖనిజ సంపద కొల్లగొట్ట కంపెనీలు కాలు పెడితే, కంటిరెప్పై కాచె బిడ్డలు నెత్తుటి ముద్దయ్యిపోతే, ఖనిజ సంపద కొల్లగొట్ట కంపెనీలు కాలు పెడితే, కంటిరెప్పై కాచె బిడ్డలు నెత్తుటి ముద్దయ్యిపోతే, ఆ ముద్దలాకు ముద్దు పెట్టిందో, యుద్ధ వేరికి సిద్ధమయ్యిందో, అడవి తల్లి ఆగమవుతుందో, కడుపు కోతతో కుమిలిపోతుందో. పోరు మల్లెలు రాలినాయని గోరు వంకలు గొల్లు నేర్చే, కొండ కోన తండలన్నీ అండయేదని అలమటించే, పోరు మల్లెలు రాలినాయని గోరు వంకలు గొల్లు నేర్చే, కొండ కోన తండలన్నీ అండయేదని అలమటించే, ఆ బండలాతో దండు కట్టిందో, కొండలాకు జెండనిచ్చిందో. అడవిలో కొండలు జెండాలు పట్టుకొని బండలతో దండుగట్టి సిద్ధమవుతుంది. నోరు లేని నోరున్న మనుషులం, నేరమే అధికారమైన రాజ్యమేలుతున్న మౌనంగా ఉంటున్న నేరస్తులారా, మౌనాన్ని వీడండి, ఈ రాజ్యాన్ని నిలదీయండి. అందరం ఒక్కటవుదాం, ఈ మారణ హోమాన్ని ఆపుదాం. కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. వీరుల నెత్తుటి దారలు పోరుకు నడిపేదారులు, ఆ దారులల్లో దండుగట్టి పోరు జెండ చేతబట్టి, కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా.
ప్రజల పక్షమున నిలిచి ప్రజల బాధలను తెలిపి ఆటపాట మాటలతో డప్పుడొలకు దరువులతో, ఆటపాట మాటలతో డప్పుడొలకు దరువులతో కార్యోన్ముఖులను చేసి కథనానికి నడిపించే కవుల కళాకారుల కంఠాలకు సంకెళ్ళని కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. అడవి తల్లి ఒడిచెంత ఆదివాసి బిడ్డలంతా రేలారే రేలారే. అడవి తల్లి ఒడిచెంత ఆదివాసి బిడ్డలంతా దేశ సంపదంత దోసె మోసగాళ్ళ తరిమి కొడితే, దేశ సంపదంత దోసె మోసగాళ్ళ తరిమి కొడితే, రక్షించే భటులేమో భక్షించే భటులయ్యి, రక్షించే భటులేమో భక్షించే భటులయ్యి ఆపరేషన్ కగారంటూ ఆదివాసుల చంపుతుంటే కదులుదాం కదులుదాం మనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా, ఈ రాజ్యంపై రణం చేయ జనమంతా. Thank you.